యేసుక్రీస్తు జయంతి వేడుకలను మరియమాత గుట్టపైన నల్గొండ మేత్రాసన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ వేడుకల్లో భాగంగా శుక్రవారం 2025 జూబ్లీ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. యేసుక్రీస్తు జయంతి వేడుకలను మరియమాత గుట్టపైన నల్గొండ మేత్రాసన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ వేడుకలలో భాగంగా శుక్రవారం 2025 జూబ్లీ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. జూబ్లీ వేడుకలలో ప్రత్యేక ప్రార్థనలతో పాటు క్రీస్తు సందేశాన్నిచ్చారు. ఈ వేడుకల్లో నల్గొండ మేత్రాసన పీఠాధిపతులు మహాఘనకరణం Thaman Kumar, Father Allareddy, Father Joseph, Father Dhanaraj, Father Jayajeevan, Father బాలశౌరితో పాటు మేత్రాసన సంఘం సభ్యులు, క్రీస్తు ప్రేమికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జరగట్లేదయ్యా.
కోరుకున్న అద్భుతాలు జరగట్లేదయ్యా.
అద్భుతాలు జరగట్లేదయ్యా.
అద్భుతాలు జరగట్లేదు.
స్వస్థత జరగట్లేదు.
స్వస్థత జరగట్లేదు.
ఈ సంవత్సరం అయిపోతుంది.
ఈ సంవత్సరం అయిపోతుంది.
కానీ మాకు నెమ్మది రాలేదయ్యా.
కానీ మాకు నెమ్మది రాలేదు.
స్వస్థత కలగలేదయ్యా.
స్వస్థత కలగ
ఎవరు ముట్టుకోవద్దు, చేతులు ఎత్తండి, చెప్పండి, యేసయ్యా, యేసయ్యా, నా పాపములు, నా శాపములు, నాది ఏదైనా చెడ్డది ఉంటే నన్ను క్షమించమని చేతులెత్తి చెప్పండి. అందరూ పాపాత్ములే. వాక్యం పీడిస్తున్న ప్రతి దుష్ట శక్తి వెళ్ళిపోవునుగాక. మీ అప్పు సమస్య నుండి విడుదల కలుగునుగాక. ఈ జూబిలీ హల్లెలూయా.
హల్లెలూయా. యేసయ్యా, నిన్ను దీవించావు, స్తోత్రం అని చెప్పండి.
Thank you Lord, స్తోత్రం.
సా.
వాడి పోరాడి ఓ నా మనసా.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈరోజు మా అందరికీ కూడా చాలా సంతోషదాయకమైన సమయం, ఆత్మీయ సమయం. ఈరోజు ఆత్మీయ సమయాన్ని, ఆధ్యాత్మిక సమయాన్ని నడిపించడానికి వచ్చినటువంటి గౌరవనీయులు పూజ్య సిరిల్ స్వామి వారికి మా మేత్రాసనం తరపున, గురువులందరి తరపున, మరి ప్రజలందరి తరపున కూడా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు చక్కటి వాక్య పరిచర్య చేశారు, అందరి కోసం ప్రార్థన చేశారు. స్వస్థ భాగ్యాన్ని భగవంతుడు దయచేయాలని, అందరి మనసులు బాగుండాలని, శాంతియుతంగా జీవించాలని ఆయన దీవించారు. ఈ దీవెన అందరికీ కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఈ విధంగా అందరూ కలిసికట్టుగా గురువులు, మఠవాసులు, మేత్రాసన గురువులు, ఉపదేశులు, విశ్వాసం అందరూ కూడా ఇక్కడ చేరి ఒక్కుమ్మడిగా మేము ఒక సంఘానికి చెందినటువంటి సభ్యులం, శ్రీ సభకు చెందినటువంటి వాళ్ళం అన్నట్టుగా మనందరం కలిసి ప్రార్థన చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది.
2025వ జూబిలీ మహోత్సవ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి దీవెనలు కురిపించడానికి నల్గొండ మేత్రాసనంలో ఇంత గొప్పగా ఏర్పాట్లు చేసినటువంటి బిషప్ ధమన్ గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. అలాగే బిషప్ గారు ఇప్పుడే చక్కగా క్రిస్మస్ మెసేజ్ కూడా ఇచ్చారు. ఇది క్రిస్మస్ కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, సమస్త మానవాళికి మహానందం కలిగించే శుభవార్త అని క్రిస్మస్ మెసేజ్. అందువలన ఈ క్రిస్మస్ సందర్భంగా, జూబిలీ సందర్భంగా మానవాళందరినీ ప్రభు దీవించాలని, మరి ముఖ్యంగా నల్గొండ మేత్రాసనం నుండి మీ అందరినీ ప్రభు ఏరాళంగా దీవించాలని, ప్రతి కుటుంబం ఆశీర్వదింపబడాలని ఆశిస్తున్నాం. మీ అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు, జూబిలీ శుభాకాంక్షలు. నూతన సంవత్సరం, రాబోయే సంవత్సరం ప్రభుహితమైన సంవత్సరంగా మారునుగాక. God bless.
ఆ దూతలు పలికినట్టుగా మహోన్నత స్థలములో సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున మంచి మనసు గల వారికి సమాధానమని పలికినటువంటి ఆ గొప్ప సందేశాన్ని ఈ రోజున మేమందరం కూడా మేత్రాసనం ఉన్నటువంటి గురువులు, మఠవాసులు, తర్వాత సామాన్య క్రైస్తవులు అందరం కలిసి ఒక పండుగ, గొప్ప పండుగను జరుపుకుంటున్నాం. అదే మనందరం కూడా యాత్రికులంగా ఆ పరలోక రాజ్యానికి చేరుకునేటువంటి ఈ సమయంలో మనందరం తెలుసుకోవాల్సినటువంటిది, ప్రతి ఒక్క మానవుడు కూడా ఆ దైవత్వాన్ని తలంచుకొని ఆయనకు తగినటువంటి విధంగా మహిమను, గౌరవాన్ని చేకూరుస్తూ భూలోకంలో ఉన్నటువంటి మనందరం కూడా శాంతితో, సమాధానంతో, మనమే కాదు, మన కుటుంబమే కాదు, మన సంఘమే కాదు, మన యొక్క సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా ఈ శాంతి సమాధానంతో జీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ సమయంలో ప్రత్యేకంగా మా బిషప్ గారికి, దమన్ కుమార్ గారికి, అదేవిధంగా ఫాదర్ సిరిల్ గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ మంచి అవకాశాన్ని అందరం కలుసుకునేటువంటి అవకాశం కల్పించినందుకు ఆ భగవంతునికి కృతజ్ఞతలు వందనం చెప్తూ అందరికీ కూడా ప్రభుని పేరిట happy Christmas and happy new year. May God bless all of us.